రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈ రోజు అనగా జూన్ నెల 2024 సంవత్సరం 21వ తేదీ శుక్రవారం రోజున V.Kota పూల మార్కెట్ నందు దిగుబడి తగ్గడంతో స్వల్పంగా పెరిగిన పూల ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర 305 రూపాయలు, గరిష్ట ధర 335 రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర 180 రూపాయలు, గరిష్ట ధర 190 రూపాయలు. రోజాపూలు కిలో కనిష్ట ధర 55 రూపాయలు, గరిష్ట ధర 75 రూపాయలు. ఆర్కాజీ రోజాపూలు కిలో కనిష్ట ధర 50 రూపాయలు, గరిష్ట ధర 60 రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర 25 రూపాయలు, గరిష్ట ధర 40 రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర 45 రూపాయలు, గరిష్ట ధర 50 రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర 70 రూపాయలు, గరిష్ట ధర 80 రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర 350 రూపాయలు, గరిష్ట ధర 550 రూపాయలు. V.Kota పూల మార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం 11 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పంపే నోటిఫికేషన్ ద్వారా మరిన్ని పూల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
67, 67, 67 రూపాయలు. 40, 70, 70 రూపాయలు, 70, 56, 60, 61, 61, 62, 65, 65, 66, 67, 67, 70, 45, 50, 50, 55, 55, 56, 57, 58, 60, 60 రూపాయలు నాగేష్.
110, 120, 150, 160, 160, 160, 170, 170, 180, 190, 200 రూపాయలు, 205, 210, 220, 220, 220, 230, 230, 235, 235, 235, 240 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 70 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 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 55, 55, 55, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 55, 55.
50 రూపాయలు, 260 రూపాయలు, 270 రూపాయలు, 280 రూపాయలు, 290 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 305 రూపాయలు, 310 రూపాయలు, 315 రూపాయలు, 320 రూపాయలు, 325 రూపాయలు, 330 రూపాయలు, 335 రూపాయలు, 335 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 55 రూపాయలు, 55 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు.